మా విలేజ్లో మరియమ్మ అండ్ తుల్జా భవానీ టెంపుల్ అది. ఆ టెంపుల్కి పక్కనే మా ఊ- మా ఇల్లు ఉంటుందండి. చూడండి, ఇక్కడ నుంచే ఇది బయట వాకిలు. ఇదేనండి మా ఇల్లు. చూడండి, పైన ట్యాంక్, వాటర్ ట్యాంక్ చిన్నదే ఉంటుంది, మరి పెద్దగా ఏమి ఉండదు. ఈ ముగ్గులన్నీ నేనే తీసిన. వెళ్దాం చూద్దాం. ఇది బయట వాకిల్ ఇది. ఇంకో ఈ బెడ్స్ ఉంటాయి కదా ఇవి, ఇవైతే నిజంగా మంచిగా ఉంటుందండి. అంటే పైప్తో చేస్తారు. అంటే మనం ఎంత జంప్ చేసినా, పిల్లలు ఎంత ఆడుకున్నా కానీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
ఏం చేస్తున్నావు మమ్మీ?
వీడియో తీస్తున్నా బిడ్డ, మన ఇల్లుని వీడియో తీద్దాం, ఓకేనా? ఇంకో ఇది ఫస్ట్ రూమ్ అండి ఎంట్రన్స్ నుంచి. ఇంకా ఇక్కడ చూడండి, ఏ, ఇక్కడైతే టీవీ ఉంటుంది. టీవీ చూసుకుంటే ఈ బెడ్ మీద కూర్చొని టీవీ చూసుకోవచ్చు మంచిగా. ఇంకో ఇది మా మామయ్య గారి ఫోటో ఇది. ఈరోజే డెత్ యానివర్సరీ ఉంది. డాడీ, ఇంకో ఇదైతే మా బీరువా ఇది. ఇగో మా షోను ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఏమో, ఏం మాట్లాడుతున్నావు నాన్నా? ఇగో మన బీరువా చూద్దామా? ఇది మా బీరువా అండి. ఇది నా మ్యారేజ్లో ఇచ్చిన బీరువా ఇది. ఇది మా బెడ్ ఇది. ఎట్లా పడింది ఎంత. సోను షూ బయటికి వెళ్ళి వచ్చిండు. షూ అతనికి అతనే తీసుకుంటున్నాడు. ఇదైతే ఫస్ట్ రూమ్ ఇది.
బాగా ఉంది.
ఏముంది? బాటా ఉందా? అందులో రాళ్ళు ఉన్నాయంట. ఇంకా ఇదేమో దేవునిది ఇది. Light light light. ఇంకో ఇది మేము దసరా అయితే మా ఇంట్లోనే మేమే చేసుకుంటాము. మరియమ్మ, తుల్జాభవాని ఆ, పైన విగ్రహాలు ఉంటాయి పైన. ఇంకా ఫొటోస్ అయితే ఇక్కడ కింద ఉన్నాయి. ఇది లోపల బెడ్రూమ్ ఇది. షోను ఏం చేస్తున్నావు నాన్నా? సోనా ఫుల్ ఎంజాయ్ షోనుకు అయితే ఈరోజు. సోను, ఇది లోపల బెడ్రూమ్ ఇది. ఇది మా మ్యారేజ్లో వచ్చిన గిఫ్ట్ ఇది. ఇది మా అత్తయ్య గారి బీరువా. ఇంకా బెడ్షీట్లు అవన్నీ అక్కడ ఉంటాయి. ఇక సోను అల్లరి అల్లరి అల్లరి, సోను అల్లరి, సోను అల్లరి అల్లరి అల్లరి. కిచెన్లోకి వెళ్దాం. ఇది లోపల రూమ్ ఇది. ఇదేమో బయటది. Next kitchen. మా కిచెన్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. అందరు ఇక్కడే కూర్చొని తినొచ్చు. చూడండి, స్టాండ్ కూడా చాలా పెద్దది ఇది.
చాలా పెద్దగా ఉంటుంది, మంచిగా ఒక బెడ్రూమ్ కన్నా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ మన వంట చేసుకునేవి ఇంగ్రీడియంట్స్. ఇంకా పప్పు అన్నీ పెసరపప్పు, కందిపప్పు అండ్ మినపప్పు ఈ బకెట్లలో ఉంటుంది. కింద ఏమో మిక్సీ ఉంది ఇక్కడ, ఇక్కడ మిక్సీ. ఇదేనండి ఇక మా హోమ్ టూరు. ఇది మా మా విలేజ్లో ఉన్న మా చిన్న చిన్న ఇల్లు. ఇక్కడ ఇవన్నీ బకెట్స్ అండ్ ఇక్కడ ఇవన్నీ సామాన్లు. ఇవి
నేను వచ్చేసిన.
ఎక్కడికి వచ్చినావురా? ఈ సామాన్లు అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇవి కింద రైస్ ఐటమ్స్ కానీ లేకుంటే జొన్నలు అలాంటివన్నీ కింద పెట్టుకుంటారు. ఏం కావాలన్నా? ఏది బేటా? బకెటా? చోను చపాతీ చేస్తున్నావా నాన్న? ఎంత బరువు ఉంది బిడ్డ కట్టి, అది పెట్టు నాన్న, పెట్టు పెట్టు. అగో రోటీ చేస్తున్నాడంట మా సోను. ఎన్ని కష్టాలు వచ్చినాయో సోనుకి. చూడు నేను చేద్దామంటే మమ్మీ నువ్వు చేయకు నేను చేస్తా అంటున్నాడు. వెళ్తున్నాడంట. ఎవరికి ఇచ్చేసి వస్తావు బేట? కాకగా హాయ్ చేసిరా పొయ్యలు. ఇదేనండి మా చిన్న విలేజ్. Bye daddy, bye. బుయ్యి తీసుకొని పోయిండు, అభి తీసుకొని పోయిండు. ఓకేనా?
డాన్స్.
అయ్యో కింద పడ్డావా డ్యాన్స్ చేసుకుంటా? సారీ నాన్న. చేయి నాన్న చేయి, మంచిగా నించోరా ఫోటో తీస్తానంటే నేను డ్యాన్స్ చేస్తున్నా మమ్మీ అని ఓ తెగ ఊగేస్తున్నాడు. చూసారు కదండి మా విలేజ్లో ఉన్న మా ఇల్లు. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి ప్లీజ్, మర్చిపోకుండా. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది అండ్ మాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మర్చిపోవద్దండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.